బ్రేక్ ఇచ్చారు. మూమెంట్ ఆల్రెడీ మూమెంట్ లో ఉన్నట్టున్నాను. డాన్సా? సాంగ్ వేయకుండానే డాన్స్ వేసేస్తుంది. ఇంకా సాంగ్ వేస్తే ఏం చేస్తుందో. అండ్ ప్లీజ్ ఆడియన్స్ అందరూ కొంచెం ఇక్కడ ప్లేస్ ఇచ్చేసేయాలి.
కొద్దిగా ప్లేస్ ఖాళీ చేయండి, అమ్మవారు వస్తున్నారు, దయచేసి కొద్దిగా ప్లేస్ ఖాళీ చేయండి.
శ్రీ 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 పైడిమాంబ. సౌండ్ తగ్గించు, బేస్ తగ్గించండి, బేస్ తగ్గించండి. సౌండ్ సిస్టమ్ వారు బేస్ తగ్గించండి ఒకసారి. శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి మహోత్సవాల సందర్భంగా ఈ రోజు జరుగుతున్నటువంటి శ్రీ పెదమడక రామాలయం వద్ద తొలేళ్ళ మహోత్సవానికి విచ్చేసినటువంటి అశేష భక్త జనవాహినికి మా పెదమడక గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మహిళలందరూ కూడా ఏదైతే మీ యొక్క ఉదయం నుంచి ఉపవాసం ఉండి కఠోర దీక్షతో ఉండి ఏదైతే కోటి దీపారాధన చేద్దాం అనుకున్నారో ఆ యొక్క దీపారాధన కార్యక్రమం మీరు ప్రారంభించండి. ఎందుకంటే ఎవరైతే మనకి ముఖ్య అతిథిగా వస్తారనుకున్నారో ఏసీపీ గారు ముఖ్య అతిథిగా వస్తారనుకున్నారు, కానీ కొన్ని అనివార్య కారణాలు మీటింగ్లు ఉండడం వల్ల లేట్ అవుతుందని చెప్పారు. మీ పని మీరు కానివ్వండి మహిళలందరూ కూడా. అలాగే మీరు దీపాలు వెలిగించుకునేటప్పుడు మీరు కట్టుకునే